హలో,
ఏమే నువ్వు చెప్పినట్టు అందరి అకౌంట్లో క్యాష్ డ్రా చేసాను. ఎలాగో ఇంటికే వస్తున్నాను కదా, ఏమన్నా తీసుకురావాలా?
ఏమొద్దు, ముందు మీరు ఇంటికి రండి, అసలే క్యాష్ ఉంది.
అవునవును.
రేయ్, ఆ బ్యాగులో క్యాష్ ఇవ్వరా.
రేయ్ ఎవర్రా మీరంతా?
చేతిలో కత్తి చూస్తే తెలియట్లేదా?
కత్తులకు పదులు పెట్టుకునేవాళ్ళ?
ఏమైందండి?
ఏమీ లేదే, వీళ్ళెవరో అడ్డంగా బలిసిన అడ్డగాడిదలా ఉన్నారు. కత్తులు చూపించి డబ్బులు పని బెదిరిస్తున్నారు.
మర్యాదగా ఇస్తావా లేదా ఈ కత్తితో కడుపులో కేబుల్ అని కిలికేయమంటావా?
అమ్మో పొడవకండ్రా, గుచ్చుకుంటే సెప్టిక్ అయ్యిద్ది.
ఏమండి, చుట్టుపక్కల ఎవరు లేరా?
ఆ ఎవరు లేరే, షార్ట్ కట్ కదా అని సందులో చెత్తుంటే ఎదవల బ్యాంకు నుండి ఫాలో అయినట్టున్నారు.
ఉండండి, నేను హండ్రెడ్కి డైల్ చేస్తా.
అమ్మాయి వందకు డైల్ చేస్తే దోలు తిడతా ఐడియా. ఆ నువ్వు వందకు డైల్ చేసే లోపు వీళ్ళ కత్తులతో వంద బొమ్మలు వేస్తారు నా ఒంటి మీద. ఆ తర్వాత వన్ జీరో ఎయిట్ ఫోన్ చేయాలి. ఇలా కాదు ఒరే, కత్తులతో కాదురా, దమ్ముంటే కట్టు చూస్తూ చూసుకుందాం రండిరా. అమ్మా
పోన్లేండి, వాళ్ళతో గొడవ పడకండి. ఆ డబ్బులేవో వాళ్ళకి ఇచ్చేసి మీరు ఇంటికి వచ్చేయండి.
ఇచ్చేయమంటావా? అమ్మో అయితే ఇచ్చేస్తున్నా.
ఇచ్చేయండి త్వరగా.
ఒరే మా ఆవిడ చెప్పింది కాబట్టి ఇస్తున్నాను, లేదంటేనా?
ఏంట్రా?
ఏమీ లేదు, తీసుకోండి. అమ్మా వెళ్ళిపోయారు. ఏమే ఆ వస్తున్నా.
ముందు మీరు ఇంటికి రండి.
పెట్రోల్కి ఒక ఐదు వందలు ఉంటే పంపవా?
పంపిస్తారండి.
నాతో క్యాష్ తెప్పిస్తున్నావు అంటే నువ్వేదో ప్లాన్ వేసే ఉంటావే, అందుకే నేను వేసా మాస్టర్ ప్లాన్. క్యాష్ అంతా దాచేయాలి. అరే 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 అమ్మా బాబాయ్, ఏమవలేదు.
అమ్మో, వచ్చారా? ఏమన్నా అయిందా?
ఎదవలో ఎంత పెద్ద పెద్ద కత్తులెట్టి చిన్నపిల్లల్ని కూడా చూడకుండా భయపెడదామని చూశారు.
అయ్యో,
నువ్వు భయపడకుండా ధైర్యంగా డబ్బులు ఇచ్చేసావు కాబట్టి వదిలేసుంటారు కదా.
కరెక్ట్గా చెప్పావు. ఎలా చెప్పావు?
మరి మాకేంటి వేరేలా కనపడింది?
ఏరేలాగా ఎలాగా?
అలా.
ఇదేదో ప్లాన్ వేసే ఉంటుంది. మనం ఈ బుల్లెట్ మీద వెళ్తే అది డొక్కు స్కూటర్ వేసుకుని వచ్చినా వచ్చేస్తుంది. మనం ఈ డొక్కు స్కూటర్ వేసుకుని వెళ్తే అది బుల్లెట్ మీద రాలేదు, మన ప్లాన్ వర్కౌట్ అవుద్ది. అందుకే మనం ఇది వేసుకుని వెళ్ళిపోతాం. జై ఏటీఎం.
అబ్బా, ఏమైందండి?
ఏమీ లేదే, కత్తులు చూపించి డబ్బులు పని బెదిరిస్తున్నారు.
చుట్టూ ఎవరు లేరా?
ఎవరు లేరే, షార్ట్ కట్ కదా అని సందులో చెత్తుంటే ఎదవల బ్యాంకు నుండి ఫాలో అయినట్టున్నారు.
అబ్బా, పోన్లేండి, వాళ్ళు అసలే రౌడీల్లా ఉన్నారు. ఆ డబ్బులు ఏవో ఇచ్చేసి మీరు త్వరగా వచ్చేయండి.
ఇచ్చేయమంటావా? ఒరే మా ఆవిడ చెప్పింది కాబట్టి ఇస్తున్నాను, లేదంటేనా?
ఇచ్చేయండి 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 ఇచ్చేయండి.
వచ్చేసిందా?
ఇచ్చేసారా?
అయ్య బాబాయ్.
నీకు బుల్లెట్ వచ్చా?
బుల్డోజర్ కూడా వచ్చు.
నీ అమ్మ కడుపు మాడ ఇప్పుడు నేర్చుకున్నావే.
అది అక్కంటే.
క్యాష్ తెలుసు.
ఇందులో ఉంది.